ఎంపీ పదవిని ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఢిల్లీ స్థాయిలో ఖచ్చితంగా ఉపయోగిస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తున్నా.
పద కోటి గొంతులా పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై.
ఈరోజు ఒంగోలులో ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే దాని వెనకాల అనేక సంవత్సరాల వాసన్న ఒక యజ్ఞం చేశాడు. అందరికీ మంచి చేసే ఆప్తుడైన, అందరికీ ఆమోదయోగుడైన వాసనని రాజకీయంగా నాకు లేకపోయినా పర్వాలేదు, ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇచ్చేంత వరకు నేను వెళ్ళనని చెప్పి చీఫ్ సెక్రటరీ నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి, ముఖ్యమంత్రి పేషీ నుంచి తన ఫాలోఅప్ చేసిన దానికి నిజాయితీగా చెప్తున్నా, సగర్వంగా చెప్ వేదిక మీద చెప్తున్నా, నేను ప్రత్యక్ష సాక్షిని. ఇరవై ఐదు వేలు పట్టా రావడంలో అతను ప్రయత్నం చేయలేదు, ఒక యత్నం చేశాడు. ఆ యత్నం ఫలితమే ఈరోజు ఇరవై ఐదు వేల మందికి చక్కగా పట్టాలు వచ్చింది.
మీరందరూ కూడా నేనైతే చెప్తా ఉన్నా, లక్ష ఓట్ల పైనతో మెజార్టీతో chevireddy bhaskar reddy గెలుస్తాడని చెప్పి కూడా ఈ సభ తెలియజేస్తున్నా.
పద కోటి గొంతులా పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద.